తెలుగుదేశంకి ఒక మంచి వ్యూహకర్తలు ఉంటారు. అది ఎవరు అనేది బయటికి చెప్పరు, కానీ స్వయంగా చంద్రబాబు గారు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఒక పాలసీని బయటికి తీసుకొస్తారు. ఆ పాలసీని అలాగా లైమ్ లైట్లో పెట్టి అలాగా one two three four five అన్నట్టుగా ఓ సిస్టమేటిక్గా తీసుకువెళ్ళేటటువంటి పనిని ఆయన ఎకో సిస్టమ్ చేసుకొస్తుంది. పేపర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మేధావి వర్గపు ముసుగులో ఉండేటటువంటి కార్యకర్తలు కావచ్చు, ఇట్లాగా ఒక సిస్టమేటిక్గా నడుస్తుంది ఇదంతా. కానీ ఇప్పుడేదో దారి తప్పుతున్నట్టుంది. మేబీ బాబు గారు ఆలోచించకుండా వ్యూహాలు ఇంకెవరన్నా ఆలోచిస్తున్నారా, లేదా బాబు గారికి చెప్పకుండా వీళ్ళు ఎవరన్నా ఇంప్లిమెంట్ చేస్తున్నారా? వాస్తవంగా యాక్సిడెంట్ విషయంలో ఎంత నోరు కంట్రోల్లో పెట్టుకుంటే అంత మంచిది. ఎందుకంటే it is clear cut accident in Andhra Pradesh. ఇది ఎవడో చంపేసింది కాదు, హత్య చేసింది కాదు, దీంట్లో రాజకీయమే సంబంధం లేదు.
అవును.
మద్యం తాగాడు వాడు, అది క్లియర్. అదేమి కర్ణాటకలో తాగిరాలేదు, తమిళనాడులో తాగిరాలేదు, తెలంగాణలో తాగిరాలేదు, ఒరిస్సాలో తాగిరాలేదు, ఆంధ్రప్రదేశ్లో తాగాడు. బెల్ట్ షాపులో తాగాడా, ఒరిజినల్ షాపులో తాగాడా అనే చర్చ ఎందుకు తీసుకొస్తున్నారు? దానివల్ల దాని అంటే వైసీపీ తప్పు చేస్తుంది, సాక్షి తప్పు చేస్తుందని చెప్పడం కోసం వీళ్ళు రైట్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా జనం ముందు చులకనవుతారు. ఈ యాక్సిడెంట్ కారణమైనటువంటి వాడు తాగున్నాడా లేదా, తాగాడు, దానికి సాక్ష్యం తాగి మత్తులో అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళాడు.